హాయ్ అండి అంద అందరికీ welcome to my channel. ఈరోజు మనము physics నుంచి కొన్ని బిట్స్ చూద్దామండి. హాస్పిటల్లో శ్వాసక్రియల్లో ఉపయోగించే ఆక్సిజన్ ట్యూబులలో ఆక్సిజన్తో పాటు మరొక వాయువు పేరేంటి? Nitrogen, helium, argon, fourth option carbon dioxide. Nitrogen అండి. భూమి వాతావరణంలో అత్యధికంగా ఉండే జడవాయువు ఏది? Option A helium, option B argon, option C neon, option D xenon. భూమి వాతావరణంలో అత్యధికంగా ఉండే జడవాయువు ఏది? ఆర్గాన్. ఆర్గాన్ వాయువు ఎందుకు జడవాయువుగా పరిగణించబడుతుంది? ఆప్షన్ ఏ అది అధికంగా దహనమవుతుంది. ఆప్షన్ బి అది సులభంగా రసాయనిక చర్యలో పాల్గొంటుంది. ఆప్షన్ సి అది రసాయన చర్యలో పాల్గొనదు. డి ఆప్షన్ డి అది విషపూరిత వాయువు, అది రసాయన చర్యలో పాల్గొనదు. నెక్స్ట్ బిట్ ఫోర్త్, ఆర్గాన్ అనే పదం లాటిన్ భాషలో ఏమని అర్థం? ఆప్షన్ ఏ వేడి, ఆప్షన్ బి వెలుగు, ఆప్షన్ సి బద్ధకం, ఆప్షన్ డి శక్తి. ఆప్షన్ సి బద్ధకం. ఐదు, రాడాన్ అనే వాయువును ఎవరు కనుక్కున్నారు? Option A Marie Curie and Pierre Curie, option B Rutherford and E Dorn, option C Mendeleev మరియు Bohr, option D Heli helium and neon. Option B Rutherford మరియు ఈ డోర్న్. రేడాన్ వాయువును ప్రధానంగా ఎక్కడ ఉపయోగిస్తారు? ఆప్షన్ ఏ బెలూన్ల నింపటంలోను, ఆప్షన్ బి క్యాన్సర్ రోగుల చికిత్సలోను, ఆప్షన్ సి ఫోటో ఫ్లాష్లను, ఆప్షన్ డి పానీయాల శీతలీకరణలో. రేడాన్ వాయువుని ప్రధానంగా క్యాన్సర్ రోగుల చికిత్సలో ఉపయోగిస్తారండి. టెలివిజన్ పిక్చర్ ట్యూబులలో మరియు దీపాలలో వాడే జడవాయువు ఏది? Option A neon, option B argon, option C xenon, option D helium. Xenon అండి. జీనాన్తో పాటు రేడాన్ కూడా యూజ్ చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత జలాన్ని విద్యుత్ కెటిల్ తో వేడి చేసినప్పుడు ఏర్పడే తెల్లని స్కేల్లో కలిగి ఉండేది? ఆప్షన్ ఏ చక్కెర, ఆప్షన్ టూ సాధారణ ఉప్పు, ఆప్షన్ త్రీ కాల్షియం యొక్క carbonate, option four sodium carbonate.
Calcium carbonate. Ninth question అండి, కఠిన జలము సబ్బుతో నురగనివ్వదు ఎందుకనగా? ఆప్షన్ వన్ ఇది కాల్షియం మరియు మెగ్నీషియం యొక్క కార్బోనేట్లను కలిగి ఉండటం వలన. ఆప్షన్ టూ ఇది ఎక్కువ రంగ్ రంగ్ రంగులో ఉండటం వలన. ఆప్షన్ త్రీ ఇది తాత్కాలిక అపరిశుభ్రత కలిగి ఉండటం వలన. ఆప్షన్ డి ఆప్షన్ ఫోర్ ఇది సోడియం క్లోరైడ్ ఉండటం వలన. దీనిలో సోడియం క్లోరైడ్ ఉండటం వలన. కఠిన జలము సబ్బుతో నురగనివ్వదు ఎందుకనగా కాల్షియం మరియు మెగ్నీషియం యొక్క కార్బోనేట్లను కలిగి ఉండటం వలన. టెన్త్, బండరాల నుండి ప్రవహించటం వలన నీరు కఠినంగా మారును ఎందుకంటే దీనిలో ఇవి కరిగి ఉండటం వలన. Option one calcium carbonate, option two sodium chloride, option three sodium carbonate, option four sodium phosphate. Calcium carbonate. కృత్రిమ బట్టల సబ్బుల యొక్క ఒక ఫ్యాటీ ఆమ్లాల యొక్క లక్షణాలు. రెండు సోడియం కార్బోనేట్ మరియు సోడియం క్లోరైడ్ మిశ్రమం. మూడు హైడ్రోక్లోరిక్ ఆమ్లం యొక్క కాల్షియం లవణాలు. Option four aromatic and aliphatic స్కెల్ sulphonic ఆమ్లం యొక్క సోడియం లవణాల మిశ్రమం. Option four. Twelve వంట నూనెను కొవ్వులుగా మార్చే పద్ధతి. ఆప్షన్ వన్ జల విశ్లేషణ, ఆప్షన్ టూ క్షయకరణం, ఆప్షన్ త్రీ స్ఫటికీకరణం, ఆప్షన్ ఫోర్ ఆక్సీకరణం. జల విశ్లేషణ. థర్టీన్త్ బిట్ చూద్దామండి. పరమశూన్య ఉష్ణోగ్రత అంటే ఉష్ణోగ్రత కొలబద్దలోని ఆరంభం సూచిక. రెండు సిద్ధాంతరీత్యా సంబంధమైన అత్యల్ప ఉష్ణోగ్రత. మూడు ద్రవాలుగా ద్రవాలు ఘనీభవించు ఉష్ణోగ్రత. నాలుగు పదార్థాలన్నీ వాయుస్థితిలో ఉండే ఉష్ణోగ్రత. సిద్ధాంతరీత్యా సంబంధమైన అత్యల్ప ఉష్ణోగ్రత. ఫోర్టీన్త్ క్వశ్చన్, రెండు ద్రావణాలు ఏ స్థితిలో సమతా స్థితిలో ఉంటాయి? ఒకటి వాటికి ఒక ద్రవాభిసరణ పీడనం కలిగి ఉన్నప్పుడు. రెండు వాటి గాఢత సమానంగా ఉన్నప్పుడు. మూడు ఒకే ద్రావితములో కరిగి ఉన్నప్పుడు. నాలుగు ఒకే బాష్పీ పీడనం కలిగి ఉన్నప్పుడు. బాష్పీ పీడనం కలిగి ఉన్నప్పుడు. సెకండ్ ఆప్షన్ వాటి గాఢత సమానంగా ఉన్నప్పుడు. రెండు ద్రావణాలు ఏ స్థితిలో సమతా స్థితిలో ఉంటాయంటే వాటి గాఢత సమానంగా ఉన్నప్పుడు.
ధ్వని బహుళ పరావర్తనం అనే ధర్మం ఆధారంగా పనిచేసే పరికరం. ధ్వని బహుళ పరార్త పరావర్తనం అనే ధర్మం ఆధారంగా పనిచేసే పరికరం. ఒకటి ఈసీజీ, రెండు రాడర్, మూడు స్టెథోస్కోప్, నాలుగు అల్ట్రాసోనోగ్రఫీ. స్టెథోస్కోప్. ఈ క్రింది వానిలో ఏ ఆనకంలో ధ్వని వేగం అధికంగా ఉండును? ఒకటి గాలి, రెండు నీరు, మూడు పాదరసం, నాలుగు ప్లాస్టిక్. పాదరసం. ఈ క్రింది వాటిలో అత్యధిక వ్యాపనం వేగం కల వాయువు? ఒకటి హెచ్సిఎల్, రెండు కార్బన్ డైఆక్సైడ్, మూడు ఎన్హెచ్ త్రీ, నాలుగు H two S O four. N H three. నీరు ఘనీభవించి మంచుగా మారుతుంది. ఈ ప్రక్రియల ఉష్ణోగ్రత కోల్పోతుంది. ఒకటి కోల్పోతుంది, రెండు గ్రహిస్తుంది, మూడు మార్పు ఉండదు, నాలుగు ఆయా పరిస్థితులను అనుసరించి గ్రహించటం కానీ కోల్పోవటం కానీ జరుగుతుంది. నీరు ఘనీభవించి మంచుగా మారటం కోల్పోతుంది. ఈ క్రింది వాటిలో ఏది కాంతి నిరోధకంగా పనిచేస్తుంది? ఒకటి నీరు, రెండు కిరోసిన్, మూడు ఆల్కహాల్, నాలుగు పాదరసం. కాంతి నిరోధకంగా పనిచేస్తుంది పాదరసం. అమ్మిశ్రణీయ ద్రవాలను వేరు చేయుటకు వాడు పరికరము. ఒకటి బ్యూరెట్, రెండు ఏర్పాటు గరాట, మూడు కండెన్సర్, నాలుగు తీసెల్. అమ్మిశ్రణీయ ద్రవాలను వేరు చేయుటకు వాడు పరికరము ఏర్పాటు గరాట. బెరీలియం క్లోరైడ్లో బంధకోణం విలువ. బెరీలియం క్లోరైడ్లో బంధకోణం విలువ వన్ ఎయిటీ డిగ్రీస్, రెండు వన్ ట్వంటీ డిగ్రీస్, మూడు వన్ టెన్ డిగ్రీస్, నాలుగు one nought four point thirty one degrees. One eighty degrees. స్పర్శలో గల రెండు తలాలు పరస్పరం నిశ్చల స్థితిలో ఉంటే వాటి మధ్య ఉండే ఘర్షణను ఏమంటారు? స్పర్శలో గల రెండు తలాల పరస్పరం నిశ్చల స్థితిలో ఉంటే వాటి మధ్య ఉండే ఘర్షణను ఏమంటారు? ఒకటి దొర్లుడు ఘర్షణ, రెండు జారుడు ఘర్షణ, మూడు స్థైతిక ఘర్షణ, నాలుగు ప్రవాహీ ఘర్షణ. స్థైతిక ఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, పళ్ళు తోముకోవటానికి వాడే బ్రష్ యొక్క కుంచె తయారీకి వాడేది? ఒకటి నయ నైలాన్, రెండు రేయాన్, మూడు నూలు, నాలుగు పాలిస్టర్.
నైలాన్. మొక్కలు సెల్యులోజ్ నుండి పొంద పొందదగిన ఒకే ఒక కృత్రిమ దారం కృత్రిమ దారం ఒకటి రేయాన్, రెండు నైలాన్, మూడు పాలిస్టర్, నాలుగు డెక్రాన్. రేయాన్. రంగులు, మందులు, కృత్రిమ దారాలు, క్రిమి సంహారకాలు, పరిమళ ద్రవ్యాలు, నాఫ్తలీన్ మొదల మొదలగు ఉత్పత్తులను ఈ క్రింది ఏ పదార్థం ఉపయోగించి తయారు చేస్తారు? అంటే రంగులు, మందులు, కృత్రిమ దారాలు, క్రిమి సంహార సంహారకాలు, పరిమళ ద్రవ్యాలు, నాఫ్తలీన్ మొదలగు ఉత్పత్తులను ఈ క్రింది ఏ పదార్థం ఉపయోగించి తయారు చేస్తారు? ఒకటి కోకు, రెండు కోల్ గ్యాస్, మూడు కోల్తార్, నాలుగు ఆస్ఫాల్ట్. కోల్తార్. బాహ్య బాహ్య తమ కక్షలో ఎలక్ట్రాన్ లేని జడవాయువు. ఒకటి హీలియం, రెండు నియాన్, మూడు ఆర్గాన్, నాలుగు క్రిప్టాన్. హీలియం. ఒక వ్యక్తి తలపై సూటుకేసుతో నిచ్చెన ఎత్తు ఎక్కుతున్నాడు. ఆ వ్యక్తి ఆ పెట్టెపై చేసిన పని ధనాత్మకం, రుణాత్మకం, శూన్యం, నిర్వచించలేము. ధనాత్మ ధనాత్మకం. వస్తు పరిమాణం ప్రతిబింబం పరిమాణం మధ్య సంబంధాన్ని తెలియజేసేది. ఒకటి వివర్తనం, రెండు ఆవర్తనం, మూడు నాభ్యంతరం, నాలుగు ఏది కాదు. వివర్తనం. ఒక ద్రావణం ఎర్ర లిట్మస్ను నీలిరంగులోకి మార్చుతుంది. దాని పీహెచ్ ఎంత? Fourth option ten. గాజు దిమ్మె వల్ల కాంతి పొందే విచలన కోణం. ఒకటి జీరో డిగ్రీస్, రెండు ఇరవై డిగ్రీలు, మూడు తొంభై డిగ్రీలు, నాలుగు గాజు దిమ్మె తలానికి గీసిన లంబంతో కాంతి కిరణం చేసే కోణంపై ఆధారపడి ఉంటుంది. ఏ ఉష్ణోగ్రత వద్దనైతే పదార్థం మండటం ప్రారంభిస్తుందో ఆ ఉష్ణోగ్రతని ఏమంటారు? ఒకటి జ్వాలన ఉష్ణోగ్రత, రెండు కెలోరిఫిక్ విలువ, మూడు స్వతసిద్ధ దహనం, నాలుగు శీఘ్ర దహనం. జ్వాలన ఉష్ణోగ్రత. ఏ ఉష్ణోగ్రత వద్దనైతే పదార్థం మండటం ప్రారంభిస్తుందో ఆ ఉష్ణోగ్రతను జ్వాలన ఉష్ణోగ్రత అంటారు. టార్చ్ లైట్లో వాడబడు ఘటం వోల్టా ఘటం, నెల్సన్ ఘటం, విద్యుత్ విశ్లేషణ ఘటం, నిర్జల ఘటం. నిర్జల ఘటమ.
ఉన్ని గుడ్డతో రుద్దిన బెలూను ఉన్ని గుడ్డతో రుద్దిన మరొక బెలూన్ను ఒకటి ఆకర్షిస్తుంది, రెండు వికర్షిస్తుంది, మూడు తటస్థంగా ఉంటుంది, నాలుగు ఏది కాదు. వికర్షిస్తుంది. సోడియం క్లోరైడ్ జల ద్రావణం నుండి సోడియం క్లోరైడ్ను ఎలా వేరు చేస్తారు? ఒకటి స్ఫటికీకరణం ద్వారా, రెండు ఉత్పతనం ద్వారా, మూడు వడపోయటం ద్వారా, నాలుగు తేల్చటం ద్వారా. స్ఫటికీకరణం ద్వారా. ఏకాంత వ్యవస్థకు వ్యవస్థపై పనిచేసే బాహ్య బలం ఒకటి స్వల్పం, రెండు అత్యధికం, మూడు శూన్యం, నాలుగు అనంతం. శూన్యం. ఒక తీగ చుట్టులో అయస్కాంతాన్ని అటు ఇటు కదిలించినప్పుడు దానిలో విద్యుత్ ఏర్పడుతుందని గుర్తించిన శాస్త్రవేత్త ఎవరు? ఒక తీగ చుట్టులో అయస్కాంతాన్ని అటు ఇటు కదిలించినప్పుడు దానిలో విద్యుత్ ఏర్పడుతుందని గుర్తించిన శాస్త్రవేత్త ఎవరు? ఒకటి గెలీలియో, రెండు పాస్కల్, మూడు మైకేల్ ఫారడే, నాలుగు మైకేల్ ఫారడే, నాలుగు ఎడిసన్. Michael Faraday. సూర్యోదయం సూర్యాస్తం సమయంలో సూర్యుడు ఎర్రగా ఉండటానికి గల కారణం? ఎరుపు రంగు అధిక విశ్లేషణ, ఎరుపు ఎరుపు రంగు అల్ప విశ్లేషణ, మార్పు చెందకపోవటం, వక్రీభవనం చెందటం. ఎరుపు రంగు అల్ప విశ్లేషణం. ఏదైనా వస్తువుపై కాంతి పడినప్పుడు ఎటువంటి నీడ ఏర్పడకపోతే ఆ వస్తువులను ఏమంటారు? కాంతి నిరోధకాలు, పాక్షిక పారదర్శకాలు, మూడు పారదర్శకాలు, నాలుగు టూ అండ్ త్రీ. పారదర్శకాలు. ఇరవై రెండు క్యారెట్ బంగారంలో బంగారు కాపరు శాతాలు twenty two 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 twenty two three twenty four zero five అన్ని. బంగారం ఏమో ట్వంటీ టూ ఉంటే కాపరు టూ పర్సెంట్. తన్నిత బలం ఒక ఆకర్షణ బలం, రెండు ఘర్షణ బలం, మూడు స్పర్శ బలం, నాలుగు అభిలంబ బలం. తన్నిత బలం అనేది ఒక స్పర్శ బలం. ఈ క్రింది వాటిలో స్వయం సర్దుబాటు బలం ఒకటి గురుత్వాకర్షణ బలం, రెండు స్థైతిక ఘర్షణ, మూడు జారుడు ఘర్షణ, నాలుగు అభిలంబ బలం.
స్థైతిక ఘర్షణ. గాయానికి కట్టుకట్టేందుకు ఉపయోగించే బ్యాండేజీలలో వాడేది? నైలాన్, రేయాన్, ఉన్ని, పాలిస్టర్. గాయానికి కట్టుకట్టేందుకు ఉపయోగించే బ్యాండేజీలలో వాడేది రేయాన్. మొదటి థర్మామీటర్ను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Galileo, Faraday, Pascal, Leeuwenhoek. Galileo. అయస్కాంతానికి దగ్గరగా ఉంచటం వలన ఒక పదార్థం అయస్కాంత ధర్మాన్ని పొందినట్లయితే దానిని ఏమంటారు? అయస్కాంత భ్రామకం, అయస్కాంతీకరణ, అయస్కాంత దిశాధర్మం, అయస్కాంత ప్రేరణ. అయస్కాంత భ్రామకం, రెండు అయస్కాంతీకరణం, మూడు అయస్కాంత దిశాధర్మం, నాలుగు అయస్కాంత ప్రేరణ. నాలుగు అయస్కాంత ప్రేరణ. బాణాసంచాపై దేనిని పెంచటం ద్వారా అది పేలుతుంది? ఒకటి ఘర్షణ, రెండు పీడనం, మూడు ఉష్ణాన్ని, నాలుగు తలతన్యతను. పీడనం. కిణ్వ ప్రక్రియలో కిణ్వ ఇక్కడ స్పెల్లింగ్ కరెక్ట్ లేదండి. కిణ్వ ప్రక్రియలో ఈ క్రింది ఏ పదార్థాలు ఆల్కహాల్గా మారుతాయి? ఈథేన్, పిండి పదార్థాలు, ఆల్డిహైడ్లు, ప్రోటీన్లు. పిండి పదార్థాలు. భూపటలంలో అతి సమృద్ధిగా లభించే లోహం? ఆక్సిజన్, అల్యూమినియం, జింక్, ఇనుము. అల్యూమినియం. ఈ క్రింది వాటిలో తాంతవత ధర్మం కల పదార్థం? గంధకం, రాగి, కార్బన్, అయోడిన్. రాగి. ఈ క్రింది వానిలో సచింద్ర పదార్థం ఏది? కోక్, కోల్తారు, పారాఫిన్ wax, asphalt. Coke. డె డెవలప్ అయిపోవాలి సల్ఫర్ డయాక్సైడ్ నీళ్ళు ఏ విధంగా మార్చును? ఆకుపచ్చ, పసుపు, ఎరుపు, నారింజ. ఇక్కడ స్పెల్లింగ్ రాంగ్ పడ్డదండి. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, సల్ఫర్ డయాక్సైడ్ నీలి లిట్మస్ను ఏ విధంగా మార్చును? నీలి లిట్మస్ను ఏ విధంగా మార్చును? ఒకటి ఆకుపచ్చ, రెండు పసుపు, మూడు ఎరుపు, నాలుగు నారింజ. సల్ఫర్ డయాక్సైడ్ నీలి లిట్మస్ను ఏ విధంగా మార్చును? ఎరుపు.
వస్తువు యొక్క తారతమ్య సాంద్రత లేక సాపేక్ష సాంద్రతలను లెక్కించుటకు దాని సాంద్రత ఈ క్రింది సాంద్రతతో పోలుస్తారు. ఒకటి కిరోసిన్, రెండు నీరు, మూడు కొబ్బరి నూనె, నాలుగు వెనిగర్. నీరు. సంపూర్ణాంతర పరావర్తనం జరగాలి అంటే కాంతి ఇందులోకి ప్రయాణించాలి. విరళయానకం నుండి సాంద్రత యానకంకు, రెండు విరళయానకం నుండి విరళయానికి, మూడు సాంద్రత యానకము నుండి విరళయానానికి, నాలుగు సాంద్రత యానకము నుండి సాంద్రత యానకానికి. ఆప్షన్ త్రీ సాంద్రత యానకం నుండి విరళయానకానికి. నీటితో పోలిస్తే మంచు ఘనపరిమాణం ఎక్కువ, తక్కువ, సమానం, ఎక్కువ లేదా తక్కువ. ఎక్కువ. నీటితో పోలిస్తే మంచు ఘనపరిమాణం ఎక్కువ. అంశిక స్వేదనం ప్రక్రియలో మిశ్రమణీయ ద్రవాల యొక్క బాష్పీభవన స్థానాల్లో వ్యత్యాసం ఇరవై ఐదు డిగ్రీల కన్నా తక్కువ, రెండు ఇరవై ఐదు డిగ్రీల కన్నా ఎక్కువ, యాభై డిగ్రీల కన్నా ఎక్కువ, fourth option zero zero degree centigrade. ఇరవై ఐదు డిగ్రీల కన్నా తక్కువ. హాలోజన్స్ మూలకాలలో fluorine, chlorine, bromine, iodine ఏటి అత్యధిక ఎలక్ట్రాన్ ఎఫినిటీ గల మూలకం? ఒకటి ఎఫ్, రెండు క్లోరిన్, మూడు బ్రోమిన్. ఆస్టాడిన్ ఆస్టాటీన్ ఆస్టాటీన్ అండి. ఏటి అంటే ఇందులో హాలోజన్ మూలకాల్లో fluorine, chlorine, bromine, iodine, astatine అత్యధిక ఎలక్ట్రాన్ ఎఫినిటీ కల మూలకం chlorine, second option. R one R two నిరోధాలను సమాంతర సంధానం చేసిన ఫలిత నిరోధం R, R one plus R two రెండు R one plus R two by R one into R two, R one R two by R one plus R two, fourth R two minus R one by R one plus R two, third option. అయస్కాంతత్వానికి విద్యుత్ ప్రవాహానికి మధ్య గల సంబంధమును కనుక్కున్న శాస్త్రజ్ఞుడు? Volt, Rutherford, Oersted, Franklin. Hans Christian Oersted, third option. భూకంపం కారణంగా ఏర్పడిన కంపన తరంగాలను లెక్క కట్టేది? భూకంప లేఖని, భూ భూకంప దర్శిని, విద్యుత్ దర్శిని, వృత్తలేఖని.
భూకంప లేఖని. మంటలు మంటలను ఆర్పు అగ్నిమాపక యంత్రాలలో వాడే రసాయనం sodium hydrogen carbonate, sodium carbonate, sodium hydroxide, పైవన్నీ. Sodium hydrogen carbonate. వేసవి రోజులలో స్నానం చేసిన తర్వాత శరీరం వెచ్చగా అనిపించటం కారణం ఆర్ద్రత, రెండు సాంద్రీకరణం, మూడు బాష్పీభవనం, నాలుగు ఘనీభవనం. సాంద్రీకరణం. పుటాకార దర్పణంలో నిజ వస్తువుకి నిజ ప్రతిబింబానికి మధ్య గల కనిష్ట దూరం ఒకటి ఎఫ్, రెండు టూ ఎఫ్, మూడు ఎఫ్ బై టూ, నాలుగు జీరో. కనిష్ట దూరం జీరో. గాలిలో నిజ మరియు మిథ్య ప్రతిబింబాలను ఏర్పరచు కటకము సమతల పుటాకారం, రెండు సమతల కుంభాకారం, మూడు పు ద్విపుటాకారం, నాలుగు ద్వికుంభాకారం. ద్వికుంభాకారం. ఓకేనండి, ఇన్ని సిక్స్టీ టూ బిట్స్ వరకు చదువుకోండి, మళ్ళీ రిపీట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.